హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. Welcome to HR institute. So మీ అందరికి కూడా అంగా ఎర్లీ మార్నింగ్ కూడా 7 నుంచి 7:30 వరకు ప్రతిరోజు ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా నేను అందించడం జరుగుతూ ఉంటుంది. సో ప్రస్తుతానికి ఆగస్ట్ మంత్లో ఉన్నాం. ఈ ఆగస్ట్ మంత్ యొక్క మనం ఆల్రెడీ కొన్ని సెక్షన్స్ డిస్కస్ చేసుకున్నాం. సో ఇండెక్సెస్ అని, స్పోర్ట్స్ అని ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ సెక్షన్లో మనం అపాయింట్మెంట్స్, నియామకాలు, అంటే ఆగస్ట్ మంత్కు సంబంధించిన నియామకాలు అనేది, రైట్. ఎర్లీ మార్నింగ్ మనకు 5:30కే ఈరోజు మనకి ఇండియన్ ఎకానమీ క్లాసెస్ అనేటివి మనకి జరుగుతున్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగిన వారు, ఆసక్తి కలిగిన వారు మన HR institute mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని తక్షణమే జాయిన్ అయిపోండి. 5:30 AMకి సో మనకి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. లైవ్ సెక్షన్స్ అనేటివి మీకు ఉంటాయి, రైట్. సో ఎనీహౌ, సో మనం లేట్ చేయకుండా ఇప్పుడు మనము కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళిపోదాం మిత్రులారా. కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసుకోవాల్సిన కరెంట్ అఫైర్స్, రైట్, ఇప్పుడు మీకు ఇవ్వబోతున్నా, రైట్, క్లారిటీగా. సో మనం అపాయింట్మెంట్స్ గురించి మనం డిస్కస్ చేసుకోవాలి, రైట్. ఎగ్జాక్ట్గా అపాయింట్మెంట్స్ గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఈరోజు సెక్షన్ మొత్తం కూడా అపాయింట్మెంట్స్ గురించే. మనం దీంట్లో 9 క్వశ్చన్స్ ఉన్నాయి అపాయింట్మెంట్స్లో. ఈ 9 క్వశ్చన్స్ గురించి, సో నియామకాలు గురించి మనం మాట్లాడుకోబోతున్నాం క్లియర్గా. సో రైట్, సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండ్ రైట్, దీంతోపాటుకి మీ అందరికి కూడా రైట్, సో లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులందరికీ కూడా తెలియచేయండి. మన HR institute నందు ఈ విధంగా లైవ్ క్లాసెస్ సో మనం కండక్ట్ చేయబోతున్నాం కాబట్టి, రైట్, క్లియర్గా డన్. సో అపాయింట్మెంట్స్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. సో నియామకాలు 9 క్వశ్చన్స్ ఈ ఆగస్ట్ మంత్కు సంబంధించి 9 క్వశ్చన్స్ అనేటివి మనకి ఇక్కడ మనము చెప్పబోతున్నాం. సో 9 క్వశ్చన్లు మనకి ఇక్కడ ఉన్నాయి. First question on the screen. So లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చూస్తూ ఆన్సర్ చేయవలసిందిగా మీ అందరికి కూడా తెలియపరచుకుంటున్నాం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయవలసిందిగా చూస్తున్నాం. Yes, first question on the screen. మీ అందరికి కూడా స్క్రీన్ పైన కనబడుతుంది question. Who has been the appointment the new director of the Vikram Sarabhai Space Centre? Vikram Sarabhai Space సెంటర్కి న్యూ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు?
రైట్, విక్రమ్ సారాభాయ్ సోకు సంబంధించి ఎవరు నూతనంగా నియమితులయ్యారు? విక్రమ్ సారాభాయ్ సెంటర్కి నూతనంగా ఎవరు డైరెక్ట్గా నియమితులయ్యారు? సో ఆప్షన్ ఈ యొక్క ఎస్ సోమనాథన్ గారు, సో డాక్టర్ రాజన్ గారు, మరియు ఉమా మహేశ్వరన్ గారు, కె శివన్ గారు అని చెప్పేసి మనకి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఆన్సర్ చేసుకుందాం. అయితే మీ అందరికి కూడా చెప్పుకుందాం ఈ ఎక్స్ప్లెనేషన్ అంత లోపల మీరు ఆన్సర్ చేయండి మీకు తెలిసింటే. సో లైవ్లో ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా. సో ఎక్సలెంట్ ఆర్హెచ్ఎస్ గారు. సో రైట్, సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి జాగ్రత్తగా గమనించుకోవాలి, ఎవరు విక్రమ్ సారాభాయ్కి ఎవరయ్యా నియమితులయ్యారు అనే దాని ముందు మనం గుర్తుపెట్టుకోవాలి, Vikram Sarabhai space centre so research centre so ఎవరి ఆధీనంలో ఉంటుంది అంటే ఇస్రో యొక్క ఆధీనంలో ఉంటుంది. ఇస్రో యొక్క ఆధీనంలో యొక్క మనకు ఉండేదే సో మన విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్. ఎక్కడ? కేరళలోని తిరువనంతపురంలో ఈ విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఉంటుంది. ఈ విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ 1963వ సంవత్సరంలో దీన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి? మెయిన్ ఉద్దేశం ఏమిటి? ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఈ యొక్క విక్రమ్ సారాభాయ్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఉపగ్రహ, గుర్తుపెట్టుకోవాలి, ఉపగ్రహాల వాహక నౌకలను సో రూపకల్పన మరియు సమీకరణ, రూపకల్పన మరియు సమీకరించడమే దీని ముఖ్య ఉద్దేశం. మిత్రులందరూ కూడా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఆన్సర్ చేయవలసిందిగా మరియు లైక్ అండ్ షేర్ కంపల్సరీగా చేసుకోండి. అంటే ఇస్రో ఆధీనంలో ఉండే సంస్థే విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్. ఈ విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ 1963వ సంవత్సరంలో కేరళలోని తిరువనంతపురంలో దీన్ని ఏర్పాటు చేశారు. రైట్, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఉపగ్రహ వాహక నౌకాల యొక్క రూపకల్పన మరియు సమీకరణ చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. రైట్, సో జాగ్రత్తగా గమనించుకోవాలి. ప్రస్తుతం ఈ విక్రమ్ బాయ్ యొక్క సారాభాయ్ సెంటర్ యొక్క స్పేస్ రీసెర్చ్కి ఎవరయ్యా సో నియమితులయ్యారయ్యా అంటే సో డాక్టర్ ఏ రాజన్ గారు, B is right answer. So గుర్తుపెట్టుకోగలగాలి, నూతన డైరెక్టర్గా విక్రమ్. అదేవిధంగా ఇస్రోకి నూతన చైర్మన్గా ఇటీవల కాలంలో 11వ చైర్మన్గా సో మనకి వి నారాయణ గారు నియమితులయ్యారు. ఇస్రో హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది? ఇస్రో యొక్క హెడ్ క్వార్టర్ బెంగళూరులో ఉంటుంది. బెంగళూరులో ఉంటుంది. 1969 ఆగస్టు 15వ తేదీన ఈ ఇస్రోని ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది.
గుర్తుపెట్టుకో, 1969 ఆగస్టు 15వ తేదీన ఇస్రోని ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఆ ఇస్రో ఆధీనంలో ఉండేది విక్రమ్ సారాభాయ్ సెంటర్. రైట్, క్లియర్గా అన్నీ చెప్పుకున్నాం. సో ఇస్రోకి నూతన చైర్మన్గా వి నారాయణ మరియు విక్రమ్ సారాభాయ్కి నూతన చైర్మన్గా సో ఆయన పేరే రాజా రాజన్ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. రాజా రాజన్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. బి is right ఆన్సర్గా మనం చెప్పుకున్నాం. రెండో క్వశ్చన్కి వెళ్ళిపోదాం. రైట్, జాగ్రత్తగా గమనించుకోవాలి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Who has been appointment as executive director at the IMF? So IMF గుర్తుపెట్టుకోవాలి. Who has been the appointment executive director of IMF గుర్తుపెట్టుకోగలిగాలి. ఐఎంఎఫ్కి so ఇద్దరు డైరెక్టర్లు ఉంటారండి. ఒకరు మేనేజింగ్ డైరెక్టర్, ఇంకొకరు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. చాలా ఇంపార్టెంటా. ఐఎంఎఫ్కి ఎంతమంది డైరెక్టర్లు ఉంటారండి? ఇద్దరు ఉంటారు. సో అందులో మేనేజింగ్ డైరెక్టర్ ఒకరు మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఒకరు. Managing director and executive director. Answer చేయండి. ఐఎంఎఫ్ యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు అనే క్వశ్చన్ని మనకు అడుగుతున్నారు. మీరు ఆన్సర్ చేయాలి దయచేసి. ఎవరు నియమితులయ్యారు అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరు నియమితులయ్యారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మనందరికి కూడా? రైట్, చూడండి, ఐఎంఎఫ్ యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారయ్యా అంటే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సో ఉర్జిత్ పటేల్ గారు, ఫార్మర్ ఆర్బీఐ గవర్నర్ అనమాట. ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఐఎంఎఫ్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులయ్యారు. అయితే మేనేజింగ్ డైరెక్టర్ ఎవరున్నారంటే క్రిస్టీలినా జార్జీవా. క్రిస్టీలినా జార్జీవా అనేవారు మేనేజింగ్ డైరెక్టర్గా ఉండగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారంటే ఆర్బీఐ యొక్క మాజీ గవర్నర్ అయిన ఉర్జిత్ పటేల్ గారు నియమితులు కావడం జరిగింది. ఆర్బీఐ మాజీ గవర్నర్ అయిన ఉర్జిత్ పటేల్ గారు, ఈ ఉర్జిత్ పటేల్ గారు నియమితులం కావడం జరిగింది. జాగ్రత్తగా గమనించుకుందాం. ఆర్బీఐ యొక్క సో మాజీ గవర్నర్ అయిన ఉర్జిత్ పటేల్ గారు ఐఎంఎఫ్ యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సో నియమితులుగా, మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరున్నారంటే క్రిస్టీలినా జార్జివా ఉన్నారు. ఎస్, ఐఎంఎఫ్ అంటానే మీ అందరికీ గుర్తుకు రావాలి. ఐఎంఎఫ్ అంటానే మీ అందరికి గుర్తుకు రావాలి. ఏం గుర్తుకు రావాలంటే ఐఎంఎఫ్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందంటే డిసి వాషింగ్టన్లో ఉంటుంది. 1944లో దీన్ని ఎస్టాబ్లిష్ చేసి 1945 డిసెంబర్ 27వ తేదీ నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఐఎంఎఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం స్వల్పకాలిక రుణాలను ఇస్తూ ఉంటుంది. సభ్య దేశాలకి స్వల్పకాలిక రుణాలను ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది.
ఐఎంఎఫ్ అనేది గుర్తుపెట్టుకోవాలి, మనమందరం కూడా చెప్పుకోగలగాలండి. ఐఎంఎఫ్ వచ్చేసి వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనే రిపోర్ట్ని రిలీజ్ చేస్తుంది. వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనే రిపోర్ట్ని ఎవరు రిలీజ్ చేస్తారని చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అంటారు. సో మనకి ఈ వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనే దాన్ని సో రిలీజ్ చేసేది ఎవరంటే సో ఐఎంఎఫ్. అదేవిధంగా global financial stability report అనమాట. గ్లోబల్ ఫినాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ అనే దాన్ని కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు రిపోర్ట్లని ఐఎంఎఫ్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా మీరందరూ కూడా గమనించుకోండి. వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనే రిపోర్ట్ని మరియు సో గ్లోబల్ ఫినాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ని రెండింటిని కూడా రిలీజ్ చేసేది ఐఎంఎఫ్ అని చెప్తున్నాం. ఐఎంఎఫ్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే డీసీ వాషింగ్టన్లో. ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ చేశారంటే 1944లో. ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే 1945 డిసెంబర్ 27న. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు ఇప్పుడంటే ఉర్జిత్ పటేల్ గారు. మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారంటే సో గుర్తుపెట్టుకోవాలా, సో ఆల్రెడీ మేనేజింగ్ డైరెక్టర్గా సో మనకి ఎవరయ్యా అంటే క్రిస్టిలినా జార్జివా గారు ఉన్నారు. క్లియర్. నెక్స్ట్ వన్ మనకి థర్డ్ క్వశ్చన్ అండి. చాలా నీట్గా మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్ మీరందరూ కూడా గమనించుకోండి. Third question, who has recently sworn in the Supreme Court judge? ఇటీవల సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తిగా ఎవరు నియమితులు చేశారు, ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? మోస్ట్ ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అనే క్వశ్చన్ అడుగుతున్నారు. అలోక్ ఆరాధే, విపుల్ మనుభాయ్ నా, అభయ్ ఓకానా, పంకజ్ మిత్తల, సంజయ్ కరోలా. రైట్, జాగ్రత్తగా గమనించుకోగలగాలి ఎవరు చేశారు. రైట్, గుర్తుపెట్టుకోవాలమ్మా. ఫుల్ఫిల్ కావడం జరిగింది. 1 CJI 33 members supreme court యొక్క జడ్జెస్ ఫుల్ఫిల్ కావడం జరిగింది. టోటల్గా 1 CJI BR Gavai, BR Gavai 1 CJI. ఇప్పుడు నూతనంగా ఇద్దరు నియమితులు కావడం వలన మొత్తం సో 34 మెంబర్స్తో సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ అనేవాళ్ళు పూర్తిగా మనకి ఏమైందయ్యా అంటే సుప్రీంకోర్టు జడ్జెస్ పూర్తిగా రైట్ నిండిపోయింది. అయితే సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ని అపాయింట్మెంట్ చేసేది President of India. As per constitution number article number 124 article ప్రకారం సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ని 124వ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు యొక్క జడ్జెస్ని సో మనకి ఎవరయ్యా సో నియామకం చేసేది అంటే సో రాష్ట్రపతి నియమిస్తారు. సో ప్రస్తుతం మొత్తం కూడా స్ట్రెంగ్త్ మొత్తం సుప్రీంకోర్టు స్ట్రెంగ్త్ మొత్తం వీళ్ళిద్దరు రాకతో మొత్తం కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. వారిద్దరు వారు వచ్చిన వారు ఎవరయ్యా అంటే అలోక్ ఆరాధే మరియు విపుల్ మనుభాయ్, వీళ్ళిద్దరు కొత్తగా నూతనంగా నియమితులయ్యారు రాష్ట్రపతి ద్వారా. కాబట్టి B is right answer. B is A article ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నియమిస్తారు? 124 ప్రకారం. ఎవరు నియమిస్తారు? ప్రెసిడెంట్ గారు నియమించడం జరుగుతుంది, రాష్ట్రపతి నియామకం చేయడం జరుగుతుంది. క్లియర్గా రైట్ అండి. నెక్స్ట్ మనకి ఫోర్త్ క్వశ్చన్ మనం చూడబోతున్నాం. On the screen fourth question మనకి స్క్రీన్ పైన కనబడుతుంది. Which state government appointmented Madhuri Dixit has brand ambassador of the handloom industry? గుర్తుపెట్టుకోవాలి, చేనేత పరిశ్రమకు బ్రాండ్ అంబాసిడర్గా మాధురి దీక్షిత్ని ఎవరు అంబాసిడర్గా నియమించారు? Most important question exam oriented నందు fourth question on the screen మీకు స్క్రీన్ పైన కనబడుతుంది. సో మీ అందరు కూడా చూసుకోండి, మాధురి దీక్షిత్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం తన చేనేత పరిశ్రమకు బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకున్నది అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది క్లియర్ కట్గా. సో మీరందరూ కూడా గమనించుకోగలగండి. సో ఎవరయ్యా అంటే సో ఒడిశానా, మధ్యప్రదేశ్, రాజస్థానా, ఈ యొక్క మనకి వెస్ట్ బెంగాల్. ఆన్సర్ చేయవలసిందిగా మీకు ఆప్షన్స్ ఇక్కడ కనబడుతున్నాయి. సో ఆప్షన్స్ నేను చదవను, సో మీరే చూడండి. సో ఒడిశానా, మధ్యప్రదేశ్, రాజస్థానా, పశ్చిమ బెంగాల్ అంటే ఒడిశా. ఒడిశాలో ఇటీవల కాలంలో సో మనకి సో బీజేపీ గెలవడం జరిగింది. సో ఒడిశా యొక్క ముఖ్యమంత్రిగా మోహన్ చరణ్ సో మజ్జి అనే వ్యక్తి ఉన్నాడు. మోహన్ చరణ్ మజ్జి అనే వ్యక్తి సో ఒడిశా యొక్క ముఖ్యమంత్రిగా బీజేపీ తరపు నుంచి నవీన్ పట్నాయక్ వెళ్ళిపోయాడు. సో దాదాపుగా 20 సంవత్సరాలు పరిపాలించిన నవీన్ పట్నాయక్ గారు వెళ్ళిపోయి సో బీజేపీ పార్టీకి సంబంధించిన మోహన్ చరణ్ మజ్జి అనే వ్యక్తి రావడం జరిగింది. అయితే ఖమ్మంపాటి హరిబాబు కూడా సో ఇక్కడ గవర్నర్గా ఉన్నాడు.
కంభంపాటి హరిబాబు గవర్నర్గా ఇక్కడ పనిచేస్తున్నారు. మరియు మోహన్ చరణ్ మజ్జి అనే వ్యక్తి ఒడిషా యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నాడు. Next question on the screen. Next క్వశ్చన్ని మనం చెప్పబోతున్నాం. Who has been appointed deputy national security adviser to PM Modi? ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఎవరు నియమితులయ్యారు? జాగ్రత్తగా గమనించుకుని ఆన్సర్ చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనకి సో డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఎవరు నియమితులయ్యారు? అజిత్ దోవల్, రాజీవ్ గౌబా, అనీస్ దయాల్ సింగ్, అరవింద్ కుమార్. ఆన్సర్ చేయాలి. లైవ్లో ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని దయచేసి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఎస్, సో ప్రధాని నరేంద్ర మోడీకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఎవరు నియమితులయ్యారు అనే క్వశ్చన్ని మనం చూస్తున్నాం. సో ఎవరయ్యా అంటే అనీస్ దయాల్ సింగ్ గారు. అనీస్ దయాల్ సింగ్ గారు గుర్తుపెట్టుకోవాలి, గమనించుకోవాలి. అనీస్ దయాల్ సింగ్ గారు నియమితులయ్యారు. రైట్. సో కాబట్టి C is right answer, C is right answer, C is right answer గుర్తుపెట్టుకోగలగాలి. రైట్. నెక్స్ట్, ఎక్సలెంట్. ఎస్, లైవ్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని దయచేసి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి క్లియర్గా. ఎస్ మా, ఎస్, గుడ్ మార్నింగ్ అండి కాల్ బాక్స్ గారు, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో ప్రతిరోజు ఇంకా మనకి 7కి లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కరెంట్ అఫైర్స్ సెక్షన్ లైవ్ ఉంటుంది ప్రతిరోజు 7కి జాయిన్ అవ్వండి. Right, okay. Who has been appointed has the new US brand ambassador to India? గమనించుకోవాలి. భారతదేశంలో కొత్త అమెరికన్ రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? భారతదేశంలో కొత్త అమెరికన్ రాయబారిగా ఎవరు నియమితులయ్యారు?
So Sergio Gor, Kees Juster, Richard Verma, Eric Garcetti. So రాయబారుల నియామకం అన్నమాట. సో మనకు చూసుకోగలగాలి, అమెరికా నుంచి యుఎస్ఏ నుంచి మన ఇండియాకి ఒక రాయబారిగా నియమితులయ్యారు. ఆ రాయబారి ఎవరు అని క్వశ్చన్ అడుగుతున్నారు. ఆ రాయబారి పేరు మనం చెప్పుకోగలగాలి. యుఎస్ఏ నుంచి మన ఇండియాకి రాయబారిగా నియమితులైన వారు ఎవరయ్యా అంటే యుఎస్ఏ నుంచి మన ఇండియాకి రాయబారిగా నియమితులైన వారు ఎవరు? భారతదేశంలో అమెరికా గుర్తుపెట్టుకోవాలి. అమెరికా రాయబారిగా ఎవరు నియమితులయ్యారని చెప్తున్నారు. మన భారతదేశంలో అమెరికా యొక్క రాయబారిగా ఎవరు నియమితులయ్యారయ్యా అంటే సెర్గియో గోర్. ఇదో ఈ పర్సనే Sergio Gor. A is right answer. A is right answer. Sergio Gor అనే వ్యక్తి నియమితులు కావడం జరిగింది. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అమ్మా. సో ఎస్, సో ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేయండి. మిత్రులందరూ కూడా కోరుకునేది నేను అదే అనమాట. Right, seventh question on the screen appointments పైన. సో ఈ యొక్క గుర్తుపెట్టుకోండి, IndusInd Bank appointed so whom has the new managing director and CEO. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, జాగ్రత్తగా. ఇండస్ ఇండ్ బ్యాంక్ యొక్క కొత్త మేనేజింగ్ డైరెక్టర్ మరియు సిఇఓగా ఎవరు నియమించబడ్డారు గమనించుకోవాలి. ఇండస్ ఇండ్ బ్యాంకు కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా మరియు సిఇఓగా ఎవరు నియమితులయ్యారు? రమేష్ సొబ్ది, రాజు ఆనంద్, శ్యామ్ శ్రీనివాస్, సందీప్ బక్షి. ఎవరు నియమితులయ్యారో ఆన్సర్ చేయాలి క్లియర్గా. ఇండస్ ఇండ్ సో బ్యాంకు కొత్త మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సిఇఓగా ఎవరిని నియమించింది? రమేష్ జుబ్ది మరియు రాజు ఆనంద్, శ్యామ్ శ్రీనివాస్, సందీప్ బక్షి. ఎవరు నియమితులయ్యారు అనేది మనం క్లారిటీగా తెలుసుకోగలగాలి ఎగ్జామ్ ఓరియంట్ నందు. రైట్, సో మీ అందరికీ చెప్తున్నాను, సో జాగ్రత్తగా గమనించుకుందాం. ఇండస్ ఇండ్ బ్యాంక్ సో 1994లో ముంబై హెడ్ క్వార్టర్గా ఫామ్ అయింది. ఇండస్ ఇండ్ అనే బ్యాంకు 1994లో ముంబై హెడ్ క్వార్టర్గా నూతనంగా ఎవరు నియమితులయ్యారయ్యా అంటే దీనికి మేనేజింగ్ డైరెక్టర్ అండ్ అదేవిధంగా సో సిఇఓగా ఎవరు నియమితులయ్యారయ్యా అంటే Raju Anand. B is right answer. B is right answer.
B is right answer. Clear? Next చూడండి. ఎస్, చాలా ఇంపార్టెంటా. Next, who has been appointmented has the, so ఇక గుర్తుపెట్టుకోవాలా, సో కామండెంట్, సో గుర్తుపెట్టుకోవాలి, commandant so of the Indian Naval Academy. భారత నావల్ అకాడమీ కామండెంట్గా ఎవరు నియమితులయ్యారు? లైవ్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. క్లియర్గా who has been appointmented has the commandant of the Indian Naval so Academy. Indian Naval అకాడమీలో ఎవరు కామండెంట్గా నియమించబడ్డారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. భారత ఇండియన్ నావెల్లో సో మనకి భారత నావెల్ సో అకాడమీ కామండెంట్గా ఎవరు నియమితులయ్యారు సో అనేది చూడండి. ఆప్షన్స్ మీకు అక్కడ కనబడుతున్నాయి, ఆన్సర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. క్లియర్? ఇండియన్ నావల్ అకాడమీ గుర్తుపెట్టుకోవాలా. ఎజిమాల, ఎజిమాల, ఈ ఎజిమాల కేరళలో ఉంది. ఇండియన్ నావల్ అకాడమీ ఎక్కడ ఉందండి? ఎజిమాల, ఎజిమాల, ఈ ఎజిమాల కేరళలో ఉంది. దీనికి కొత్తగా ఎవరయ్యా సో కమాండెంట్గా నియమించబడ్డారంటే మనీష్ చద్దా, మనీష్ చద్దా, మనీష్ చద్దా. మనీష్ చద్దా గారు నియమితులు కావడం జరిగింది. Last final question. So ఇంతటితో ఆగస్ట్ మంత్ యొక్క అపాయింట్మెంట్స్ అనేటివి క్లోజ్ అవుతాయి. రైట్, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరందరూ కూడా గమనించుకోవచ్చు, మిత్రులందరూ కూడా. Who has been appointment the new vice chief army staff? Most important exam point of view గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నువ్వు వైస్ చీఫ్ గుర్తుపెట్టుకోవాలి. Vice chief of army, vice chief of army staff ఎవరు, ఆర్మీ స్టాఫ్ ఎవరు, ఇది important. Vice chief of army staff ఎవరు మరియు చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ ఎవరు, చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ ఎవరు, ఈ రెండు క్వశ్చన్లు అడుగుతుంటాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. మీరందరూ కూడా వైస్ అనమాట, చీఫ్ అడగడంలే, వైస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ వైస్ గురించి మనం అందరం కూడా మాట్లాడుకోగలగాలి. జాగ్రత్తగా గమనించుకో, చాలా important. Who has been the appointmented as the new యొక్క వైస్ చీఫ్ ఆర్మీ స్టాఫ్? కొత్త వైస్ చీఫ్ ఆర్మీ స్టాఫ్గా ఎవరు నియమితులయ్యారు అనేది క్వశ్చన్. చాలా జాగ్రత్తగా గమనించుకోగలగాలి. పుష్పేంద్ర సింగ్, మనోజ్ పాండే, ఉపేంద్ర ద్వివేది, అనిల్ చౌహాన్. సో చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి.
మీ అందరికీ చెప్తున్నా. సో నో వైస్ చీఫ్ ఆర్మీగా పుష్పేంద్ర సింగ్ నియమితులయ్యారు. చీఫ్ ఆర్మీ స్టాఫ్గా ఉపేంద్ర ద్వివేది ఉన్నారు. కామన్ డిఫెన్స్ యొక్క స్టాఫ్గా గుర్తుపెట్టుకోవాలి, సిడిఎస్ కామన్ డిఫెన్స్ స్టాఫ్గా అనిల్ చౌహాన్ గారు ఉన్నారు. మూడు ఇంపార్టెంటే. గతంలో మనోజ్ పాండే గారు చేసి వెళ్ళిపోయారు. సో ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. Why chief army vice వస్తే ఉపేంద్ర సింగ్ కొత్తగా నియమితులయ్యారు. అంటే vice chief, only chief army staff అయితే ఉపేంద్ర ద్వివేది, సిడిఎస్కి అయితే కమాండ్ డిఫెన్స్ స్టాఫ్కి అయితే అనిల్ చౌహాన్ గారు. ఈ మూడు క్వశ్చన్లు మీరందరూ కూడా గమనించుకోగలగాలి. ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు చాలా చాలా జాగ్రత్తగా గమనించుకోగలగండి. సో ఒకటి, సో ఇక్కడ చీఫ్ ఆర్మీ స్టాఫ్ ఎవరు? Chief army staff, army chief army ఎవరు? వైస్ చీఫ్ ఆర్మీ ఎవరు? వైస్ చీఫ్ ఆర్మీ ఎవరు? మరియు గుర్తుపెట్టుకోగలగాలి. సో సిడిఎస్కి ఎవరు? కంబైన్డ్ డిఫెన్స్ స్టాఫ్కి ఎవరు? సో చీఫ్ ఆర్మీకి వచ్చేసి ఉపేంద్ర ద్వివేది, ఉపేంద్ర ద్వివేది, ఉపేంద్ర ద్వివేది, ఉపేంద్ర ద్వివేది ఈయన కూడా కొత్తగా వచ్చేసినాడు. వైస్ గుర్తుపెట్టుకోగల పుష్పేంద్ర సింగ్, పుష్పేంద్ర, ఈ పుష్పేంద్ర సింగ్, పుష్పేంద్ర సింగ్ సిడిఎస్కి ఎవరయ్యా అంటే అనిల్ చౌహాన్, అనిల్ చౌహాన్ అనే వ్యక్తి సిడిఎస్కి ఉన్నాడు. గమనించుకోగలగాలి. రైట్. సో నెక్స్ట్ క్లాస్లో మనమందరం కూడా ఇంతటితో మనకి అపాయింట్మెంట్స్ అనేది క్లోజ్ అయిపోయినాయి. నెక్స్ట్ క్లాస్లో మనమందరం కూడా అవార్డ్స్ పైన, ఆగస్ట్ యొక్క అవార్డ్స్ పైన మనం చెప్పుకుందాం. ఆగస్ట్ యొక్క అవార్డ్స్. సో మనకి ఆగస్ట్ యొక్క అవార్డ్స్ అనేది నెక్స్ట్ క్లాస్లో మనకి అవార్డ్స్ పైన మనకి ఒక 7 క్వశ్చన్స్ ఉంటాయి. అవార్డ్స్కి సంబంధించి 7 క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ క్లాస్లో అవార్డ్స్కి సంబంధించి నెక్స్ట్ రేపు మార్నింగ్ క్లాస్లో మనం ఆగస్ట్ మంత్కు సంబంధించిన అవార్డ్స్ని డిస్కస్ చేసుకుందాం. ఆగస్ట్ మంత్కు సంబంధించిన అవార్డ్స్ని డిస్కస్ చేసుకుందాం. సో thank you అండి. సో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటూ మన HR institute నందు long term batch group 1 group 2కి సంబంధించి సో మనకి స్టార్ట్ అయింది. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు జాయిన్ కావచ్చు. All the best. So next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.